క్రీస్తు పేరిట మీకు వందనములు అన్నయ్య.
వందనాలు రాజేష్.
అన్నయ్య, మత శాఖలకు క్రీస్తు సంఘానికి ఈ రెండింటి మధ్య తేడా ఏంటి? నేటి దినంలో ఎంతోమంది తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి.
అవును,
మీరు బాగా వివరిస్తారని నేను కోరుకుంటున్నాను.
క్రీస్తు సంఘము మత శాఖలలో కలవదు,
ఎస్
కలవకూడదు, కలవబోదు, కలవరాదు, కలవాల అనుకోదు, కలవాలని అనుకోవటం లేదు. మత శాఖలలో క్రీస్తు సంఘము ఎందుకు కలవదంటే, మత శాఖలు అనబడినవి మానవుడి చేత స్థాపించబడినవి.
ఎస్
క్రీస్తు సంఘం అన్నది మానవుడి చేత స్థాపించబడింది కాదు, క్రీస్తు చేత స్థాపించబడింది.
కాదు, స్థాపించబడింది.
మత శాఖలు బోధలు కూడా శరీర సంబంధమైనవి, ప్రకృతి సంబంధమైనవి. క్రీస్తు సంఘం యొక్క బోధ అది బైబిల్లో మాట్లాడితే మాట్లాడతారు, లేఖనం లేకుండా మాట్లాడరు, బైబిల్ ప్రకారమే. మత శాఖలు వాళ్ళు నూనెను నెత్తి మీద పోసి అభిషేకం అని చెబుతారు. క్రీస్తు సంఘం ఏమని చెబుతుందంటే, యోహాను రాసిన మొదటి పత్రికలో క్రీస్తులో మనం అందరము అభిషేకింపబడినాం. గలతీ 3:20లో క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మనమందరము క్రీస్తును ధరించుకున్నాము. పాత నిబంధనలో రాజులను యాజకులను అభిషేకించేవాళ్ళు. క్రీస్తు సంఘం ఏం చెబుతుందంటే, ఇప్పుడు నూనె పోసి అభిషేకాలు లేవు అని చెబుతుంది. మత శాఖలో ఏం చెబుతారంటే శనివారం ఆరాధన జరపచ్చు అంటారు. క్రీస్తు సంఘం ఏం చెబుతారంటే ఆదివారము ఆరాధన. మత శాఖలో ఏమంటారంటే దశమ భాగం ఇవ్వాలంటారు. దశమ భాగం ఇవ్వండి, ఆకాశపు తూముళ్ళు ఎత్తి దేవుడు ఇస్తానన్నాడు కదా మలాఖీ గ్రంథంలో. అది ఎవరికి రాయబడింది? ఇజ్రాయేలీలకి. అయితే క్రీస్తు సంఘం యొక్క సిద్ధాంతం ఏంటంటే, ఓర్దిల్లిన కొలదివ్వండి, నువ్వు సనగక గొనగక హృదయములో నిశ్చయించుకున్నది దేవునికి ఇవ్వము అనేది క్రీస్తు సంఘం అన్నమాట. అంతేకాకుండా ఈ మత శాఖలు వాళ్ళు నూనె డబ్బాలు కూడా అమ్ముకుంటారు. మత శాఖలు వాళ్ళు నూనె డబ్బాలు అమ్ముతాడు. క్రీస్తు సంఘం నూనె డబ్బాలు అమ్మరు. మత శాఖల వాళ్ళు కచ్చీపులు అమ్ముకుంటారు. గుడ్డ కొనుక్కోండి, దీంట్లో దేవుడు వస్తాడు అంటాడు. క్రీస్తు సంఘం వాళ్ళు గుడ్డలు అమ్మరు. అంతేకాదు, మత శాఖలో వాళ్ళు మట్టి తీసుకొని వచ్చి జెరూసలేంలో నుంచి జెరూసలేము మట్టి, ఈ మట్టి తీసుకోండి అని చెబుతాడు. ఆ మట్టిని 3000 4000 అమ్ముతాడు. క్రీస్తు సంఘం వాళ్ళు ఏమంటారంటే, మట్టి నువ్వు కొనద్దయ్యా, మట్టిలో ఏం లేదు, సృష్టి మొత్తము ఆయన మూలముగా కలిగినది అనేది క్రీస్తు సంఘం యొక్క సిద్ధాంతం.
క్రీస్తు సంఘము మత శాఖలకి ఏంటంటే, మత శాఖలోడు ఆ మందిరంలో ఒక బడ్డీ కొట్టులాగా పెట్టుకుంటాడు. బడ్డీ కొట్టు ఉంది కదా, ఇచ్చే బుగ్గ్యాలు, బోండాలు, బజ్జీలు అవి ఇవి పెట్టుకొని అమ్ముకుంటారు కదా. ఈడు కూడా ఏం చేస్తాడంటే 4 కచ్చీబులు, 2 కొబ్బరి నూనె డబ్బాలు, లేదంటే నాలుగు బుక్స్ ఇవి పెట్టుకుంటాడు. మత శాఖలోడు ఏమంటాడంటే నూనె పూసుకుంటే దెయ్యం పోతుంది అంటాడు. ఏంటిది దెయ్యం? మీరు అప్పుడప్పుడు హిందువులను చూసిండ్రా? హిందువులు వాడు తాయితేస్తాడు, ఏ బాబు ఈ తాయిత 50, ఈ తాయిత 100, ఇది 500, ఇది వేసుకుంటే దెయ్యాలు రావు. నీకు అర్థమైందా? వాడేమంటే తాయిత కట్టుకో 500, నీకు దెయ్యం రాదంట. దెయ్యం అనేది స్పిరిట్, అది నువ్వు తాయిత కట్టుకోకుండా ఉంటే వచ్చేది కాదు. ఈడేమంటాడంటే నూనె పూసుకో దెయ్యం రాదంటాడు. నీకు అర్థమైందా?
తేడా లేదు.
తేడా లేదు. సో అందుకని ఈ మత శాఖలు వాళ్ళు బ్రతకటానికి చాలా ఈజీ. వాడు ఏ రీతికైనా డబ్బు సంపాదిస్తాడు. కానీ క్రీస్తు సంఘం వాడు సంపాదించలేడు. ఎందుకు సంపాదించలేడంటే వీళ్ళు నూనె డబ్బాలు, కచ్చీబులు, నీళ్ళు అమ్ముకోవటము, మట్టి అమ్ముకోవటము, ఈబూది అమ్ముకోవటము, అవసరమైతే బుక్స్ అమ్ముకోవటము, క్యాలెండర్లు అమ్ముకోవటము, లేదంటే చిన్న చిన్న వాగ్దానాలు తయారు చేసే దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించును అని ఆ వాగ్దానం తీసుకోవటం, అయ్యా నీకు ఈ వాగ్దానం వచ్చింది ఈ నెల అని చెప్పడము, అది 100 200 అమ్మటము. అంటే వాడు బ్రతకటానికి ఏదో ఒక వ్యాపారము ఖచ్చితంగా చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. అయితే క్రీస్తు సంఘం ఏమంటుందంటే నీవు నిత్య జీవం పొందు, రక్షింపబడు, ఇదే మార్గము, ఇది తప్ప ఏరొక మార్గము లేదని క్రీస్తు సంఘము నిశ్చయముగా రూఢిగా చెబుతుంది. కానీ వీడికి డబ్బు సంపాదించుకోవటానికి మతశాఖలకు చాలా ఈజీ. క్యాథలిక్ వాళ్ళు అంటారు కదా, మేరీ బొమ్మను తయారు చేసి బాలయేసును పెట్టుకొని బాలయేసు అని చెప్పి పాటలు పాడి యేసు ప్రభు వారికి ఒక క్యాలెండర్ పెట్టి, ఒక లైట్ పెట్టి, క్యాండిల్ పెట్టి, మళ్ళీ క్రీస్తు ప్రభు వారు మరియా చేతిలో కూర్చొని వాళ్ళు ఉయ్యాల పాటలు ఊపుతుంటారు ఈ క్యాథలిక్ వాళ్ళు. ఈ మత శాఖల వాళ్ళు కూడా అంతే, వాళ్ళు పాడే పాటలన్నీ కూడా అన్నీ తప్పే. ఇంకా ఒక అబద్ధం కూడా ఆడతారు. ఏమంటారంటే రాత్రి నేను నిద్రపోతుంటే యేసు ప్రభువారు వచ్చి లే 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 అని చెప్పి నన్ను లేపినాడు అంటాడు. నీకు అర్థమైందా? యేసు ప్రభువారు వచ్చి ఈయన్ని లేపిండంట. మరి యేసు ప్రభువారు వచ్చి ఈయన్ని లేపితే నిన్నెందుకు లేపలేదు, నన్నెందుకు లేపలేదు అంటే మనం లేపడు, వాడు భక్తిపరుడు కదా, అందుకే వచ్చి వాడిని లేపి లే లే అన్నాడంట. శ్యాంకిషోర్ అని ఒకడుండే మాయల ఫకీర్, వాడితో యేసు ప్రభువారు వచ్చి లేపి మాట్లాడి 6 పేజీలు గల పుస్తకం రాయించాడంట. మళ్ళీ రెండో రాకల్లో రావచ్చుగా, ఇన్నిసార్లు వచ్చి ఎందుకు పోతాడు ఆయన?
ఏం రాజేష్, రోజు వచ్చిపోతాడా? ఇంకోటి కూడా ఏంటంటే ప్రవచనాలు ఉన్నాయని చెబుతాడు మత శాఖలో. ప్రవచిస్తున్నా నెక్స్ట్ ఇయర్ కల్లా కారు బంగ్లా అని అంటాడు.
అవును.
క్రీస్తు సంఘం ఏమంటుంది, ప్రవచనాలన్నీ కూడా ఆగిపోయినవి, దర్శనాలు లేవు, కలలు లేవు, వాక్యమును దేవుడు స్థిరపరిచాడు.
ఆగిపోయింది.
మత శాఖలో ఏమంటారంటే ఇప్పుడే రైట్ now, right now యేసు నామములో ఎల్లగొడుతున్నా, ఇదిగో స్వస్థత స్వస్థత అంటాడు. యాక్చువల్లీ బాగలేని వాళ్ళని తీసుకొని వస్తారు కదా స్టేజ్ మీదకి, వాడు వచ్చేటప్పుడు బాగానే నడుచుకుంటూ వస్తాడు. నడుచుకుంటూ వచ్చి ఇప్పుడు ఈడేమంటాడో తెలుసా, ఇతను ఉరుకు అంటాడు. వాడు ఉరుకుతాడు, ఈయన ఉరికిస్తాడు. వాడు వచ్చిందండి ఇప్పుడు సర్కస్ ఇది. ఉరుకు అంటుంగానే వాడు ఉరుకుతుంగానే వాడు ఎరికితే ఈడు ఉరుకుతాడు. వచ్చింది ఫ్లైట్లో వచ్చాడు, దిగిందా ఏ లేదంటే కార్లో వచ్చి దింపలే. వాడు స్టేజ్ మీదకి నడుచుకుంటూ వచ్చినోడు ఉరకలేడాక. చూసావా ఇదిగో సహోదరుడు సాక్ష్యం చూడు, అయిపోయిందంట అప్పుడే స్వస్థత. వాళ్ళు సాక్ష్యాలు చెప్పి కూడా బ్రతుకుతారు. అంతేకాదు మాయ ఏడుపులు ఏడుస్తారు. ఆ ఏడుపులు కూడా మాయ కాదు, అయ్యా ప్రభువా అంటే వాడికి నీళ్ళు కూడా రావు. అదంతా దొంగ ఏడుపు. ఏడ్చినట్టు ఇదిగో కళ్ళన్నీ గారినట్టు. ఏంటంటే రాత్రింబగులు ఏడ్చిన బ్రదర్, రాత్రి అంతా ఏడ్చినాడు. ఎందుకు ఏడ్చినారు బైబిల్ ఏమో నీ కొరకును నీ పిల్లల కొరకును ఏడ్చమంటే నువ్వు ఎందుకు ఏడ్చినావు ప్రభు కోసము?
ఎస్.
ఇదనమాట. అంతేకాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఈ మత శాఖలలో ఉపవాస ప్రార్థన అంటాడు. ఉపవాస ప్రార్థన అంటే నీవు ఉపవాసం ఉన్నది ఎవ్వడికీ తెలియకూడదు.
తెలియకూడదు.
నీ ఇంటిలోనికి వెళ్ళి తలుపేసుకొని కనిపించని నీ తండ్రికి ప్రార్థన చేయమంటే వీడు ఫ్లెక్సీలు కొట్టించి బోర్డులు కొట్టించి ఓ అమ్మ మీడియా ఛానల్లో ఉపవాస ప్రార్థన చెయ్యవద్దు అని చెబుతుంది. ఏమంటావు బ్రదర్?
అవును.
ఇంకోటి కూడా ఏంటంటే వీళ్ళు 10,000 కానీ ఇచ్చారనుకో పెద్ద మైక్లో చెప్పుకుంటారు, ఓ ఈరోజు చూసావా మన సహోదరుడు 10,000 ఇచ్చాడు.
ఎస్. ఎస్.
ఏ 10,000 ఇచ్చింది 10,000 మందికి చెబుతారు. బైబిల్ ఏం చెబుతుందంటే కుడి చేతితో దానం చేసి ఎడం చేతికి తెలియవద్దు.
అవును. తెలియకూడదు.
ఈ మత శాఖలు అనేది క్రీస్తు సంఘానికి తేడా ఏంటంటే మత శాఖలలో క్రీస్తు సంఘం కలవదు. అది కలవదు, కలవకూడదు, కలవబోదు, కలవరాదు, కలవలేదు. ఎందుకంటే ఇది క్రీస్తు సంఘం క్రీస్తు చేత స్థాపించింది. ఇది వీరికి మాత్రమే పరిశుద్ధాత్మను వరం ఉంటాడు. వీరిని మాత్రమే తీసుకెళ్ళడానికి పెళ్లి కుమారుడు వస్తున్నాడు, వాళ్ళని తీసుకెళ్ళటానికి కాదు.
ఎస్.
వాళ్ళకు సంబంధం లేని వాళ్ళు కదా. ఇప్పుడు గొర్రె దొడ్డిలో ద్వారంలో ప్రవేశింపక వేరొక మార్గంలో ఎక్కువ దొంగ దోసుకునేవాడు. ఆ దొడ్డిలో లేకుండా నేను ఇంకొక దొడ్డిలో ఉంటాను, నువ్వు నన్ను తీసుకెళ్ళమంటే సో అందుకని ఈ మత శాఖలని కూడా మానవుడు కల్పించుకున్నవి, మానవుడు నిర్మించుకున్నది. అందుకే వాళ్ళు మత శాఖలోడు ఈజీగా బ్రతకగలడు, క్రీస్తు సంఘమోడు బ్రతకలేడు. ఎందుకంటే ఈ జిమ్మిక్లన్నీ చేయలేడు. మత శాఖలోడు ఏమంటాడు తెలుసా? యేసు నామములో ఇదిగో చేతులు కరుసుకోను పోవును గాక అంటాడు. ఇట్టనే గాక అంటాడు, ఇట్ట కనిపిస్తాడు, ఈ రెండు చేతులు కరుసుకొని పోతాయి. అమ్మ గట్టిగా నొక్కి పలుకు, ఈ నొక్కి పెడతాడు ఈయన. లాగు ఎట్ట వస్తాయి? నువ్వు గట్టిగా నొక్కి లాగితే వస్తాయా? గట్టిగా ఇదిగో మనం ఇట్టంటే వస్తాయి. గట్టిగా నొక్కి చూసినావా అంటే యేసు ప్రభు ఎప్పుడైనా చేసింది జిమ్మిక్కులు? చేతులు కనిపించాడు, బాగున్న చేతులు కనిపించడం ఏంటి అంటే వాడు బ్రతకటానికి ఏదో ఒక మార్గము చేసి బ్రతకగలడు. ఎప్పుడైనా చూసినాను సిటీలలో ఈ బుడబుడకలో ఒకరు ఉంటారు, రెండు ఈ వాయించుకునేవి పెట్టుకొని వాడు రెండు పాములు వేసుకుంటాడు. పామును ఒక ముంగీసును పెట్టుకొని ఇట్టిట కొడుతుంటాడు. కొడుతుంటే ఆ రోడ్డును పోయే వాళ్ళందరూ వస్తారు అక్కడి నుంచి అక్కడ దాకా. ఇదేమంటాడో తెలుసా? ఇదిగో పాము కాటుకు మందు అంటాడు వాడు. ఇంక ప్రజలు నమ్మాలి, వాడికాడ పాముందిగా. అట్టనో ఇట్టనో 50 మందిని గ్యాదర్ చేసుకుని 1000 రూపాయలు సంపాదిస్తున్నాడు. వీడు కూడా అదే, వాడికి వీడికి తేడా ఏం లేదు. వీడు నూనె డబ్బా పట్టుకోవటము, కచ్చివు పట్టుకోవటము, మట్టి అమ్ముకోవటము, లేదంటే ఇదిగో నా చొక్కాలో స్వస్థత ఉన్నది అనటము, పరిశుద్ధ జలాలు అంటే వాడికి వీడికి తేడా ఏంటంటే, పాపం వాడేమో రోడ్డు మీద కూర్చుంటాడు, వీడేమో ముఖానికి రంగు పూసుకొని విగ్గు పెట్టుకుంటాడు. ఏం లేదు, వాడు విగ్గు పెట్టుకోడు, ఆ చిరిగిపోయిన బట్టలు బొట్టలు వేసుకుంటాడు. ఇతనేమో ముఖానికి రంగు పూసుకొని విగ్గు పెట్టుకొని బ్లేజర్ వేసుకొని టై కట్టుకొని యేసు నామములో నీకు ఆశీర్వాదం అని చెప్పి ప్రజలు మోసం చేయటము ఇదనమాట క్రీస్తు సంఘంలో. ఇంకోటి కూడా, ఈ మత శాఖలలో స్త్రీలు దయ్యాలను ఎలగొడతారు. అమ్మగారు ప్రార్థన చేస్తుండగానే దెయ్యం వెళ్ళిపోయిందంట. ఓ అమ్మ వెళ్ళిపోయింది, కాలిపోవును గాక. ఏది నూనె పోస్తే దెయ్యాలు కాలిపోతాయి. ఇదనమాట ఈ మత శాఖలలో స్త్రీలు దెయ్యాలను వదలగొట్టడము, దెయ్యాలను స్త్రీలు బోధించటము, స్త్రీలు స్వస్థతలు చేయటము, ఇవన్నీ క్రీస్తు సంఘం అంగీకరించదు. ఇది క్రీస్తు సంఘం నాది కాదు, ఇది డేవిడ్ పాల్ది కాదు క్రీస్తు సంఘము. క్రీస్తు సంఘాన్ని కడితే నేను దాంట్లోకి చేర్చబడ్డా, చేర్చబడి నేను ఆ సంఘ సభ్యునయ్యి అంతే. నేనేట సంఘాన్ని కడతా? నేనెవరు సంఘాన్ని కట్టడానికి? అవన్నీ కూడా తప్పు రాజేష్. అందుకని మత శాఖలకి క్రీస్తు సంఘానికి తేడా ఉంది. మత శాఖలు అనబడినవి మానవుడు కల్పించుకున్న ఊహను బట్టి నిర్మించుకున్నటువంటి అవి. కానీ క్రీస్తు సంఘం అనేది మానవుని బట్టి ఊహను బట్టి జరగలేదు. క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘమని బైబిల్ చెబుతుంది. అది రాజేష్.
ఓకే అండి, చాలా సంతోషం. చాలా మంచిగా వివరణ ఇచ్చారు మీరు. మత శాఖలు క్రీస్తు సంఘానికి ఉన్న తేడాని ఎంతో గొప్పగా వివరించారు.
అవును.
మీకు నాకు నా వందనములు తెలియజేస్తున్నాను.
Thank you Rajesh, thank you so much.